కళ్ళను ఎక్కువగా నలుపుతున్నారా? ఇది ఒక తీవ్రమైన సమస్యకు దారితీయవచ్చు. ఎక్కువగా కళ్ళు రుద్దడం వల్ల కెరటోకోనస్ వస్తుంది. సాధారణంగా గుండ్రంగా ఉండే కార్నియా బలహీనమై కోన్ ఆకారంలోకి మారుతుంది. చూపు మసకబారడం లేదా వక్రంగా కనిపించడం, కాంతి పట్ల అధిక సున్నితత్వం, కళ్ళజోడు నెంబర్ తరచుగా మారడం, కొన్నిసార్లు రెండుగా కనిపించడం ఇవి లక్షణాలు. వంశపారంపర్యంగా రావచ్చు. అలెర్జీలు, ఒంట్లో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అవడం వల్ల, ముఖ్యంగా కళ్ళను నలపడం వల్ల. స్లిట్-ల్యాంప్ పరీక్ష, కార్నియల్ టోపోగ్రఫీ, పేకిమెట్రీ, కెరటోమెట్రీ వంటి పరీక్షలు చేస్తారు. ఒక చిన్న సర్జరీ, కొల్లాజిన్ క్రాస్ లింకింగ్ అని ఉంటుంది. Vitamin B2 drops use చేసి చేస్తారు. కళ్ళను ఎక్కువగా నలపకండి. దురదగా ఉంటే లూబ్రికేటింగ్ డ్రాప్స్ లేదా చల్ల నీళ్ళతో కడగండి. ప్రతి 20 నిమిషాలకి బ్రేక్ తీసుకోవాలి. క్యారెట్, పాలకూర, డ్రై ఫ్రూట్స్, చేపలు వంటి ఆహారం తినండి. చూపు మసకబారినా లేదా స్పష్టంగా కనబడకపోయినా నిర్లక్ష్యం చేయకండి. వెంటనే ఐ హాస్పిటల్కి వెళ్ళండి.